మొరసెన్ నిర్జర దుందుభుల్ జలరూహామోదంబులై వాయువుల్ తిరిగెన్ బువ్వుల వానజల్లు గురిసెన్ దేవాంగనలాస్యముల్ పలకెన్ దిక్కులయందు జీవజయ శబ్దధ్వానముల్ నిండె సాగరము పొంగి తరంగ చుంబిన తంబో గంగా ముఖాంభోజమై. పాంచజన్య ధ్వని వినిపించగానే దేవతలు దుందుభులు మ్రోగించి పూలవాన కురిపించినారు. దేవతా స్త్రీలు నాట్యము చేసినారు. జయ జయధ్వానములు నలుదిశలా మారుమ్రోగినవి. సముద్రుడు ఆనంద తరంగాలను పైకి ఎగజిమ్మినాడు. నిడుదయగు కేల గజమును మడుబున వెడలగ దిగిచి మద జలరేఖల్ దుడుచుచు మెల్లన పుడుకుచు నుడిపెన్ విష్ణుండు దుఃఖముర్వీనాథ. ఓ పరీక్షిత్ మహారాజా, శ్రీ మహావిష్ణువు తన చేతితో గజరాజమును మడుగు నుండి బయటకు తీసి మదజలమును చేతితో తుడుచుచూ మెల్లగా దువ్వుచూ దాని వెన్ను తట్టి బాధను పోగొట్టినాడు. శ్రీహరికర సంస్పర్శను దేహము దాహంబు మాని ధృతికరిణీ సందోహంబు తాను గజపతి మోహన ఘీంకార శబ్దములతో నొప్పెన్. మహావిష్ణువు కరస్పర్శ చేత గజేంద్రుని తాపము చల్లారింది. సంతసించుచు ఆడ ఏనుగులతో కూడి ఘీంకారం ఉనరించినాడు.